రాష్ట్ర భవిష్యత్తుతో పాటు ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి కూడా పవిత్రమైన మన ఓటుతోనే ముడిపడి ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. జనం కోసం జనార్దన్ బాబు షూరిటీ భవిష్యత్తు కార్యక్రమంలో భాగంగా ఒంగోలు కబాడీపాలెంలో దామచర్ల జనార్దన్ పర్యటించారు. డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టోను వివరించారు. ఆరు సూత్రాల కరపత్రాలను అందజేశారు. అనంతరం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అన్ని వర్గాల సంక్షేమం సాధ్యపడిందని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని, మరో అవకాశం కల్పించి తనకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి పాలూరి వెంకటేశ్వరరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి బండారు మదన్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కఫిల్ బాషా, పలువురు నాయకులు, శ్రేణులు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన దామచర్ల జనార్దన్కు డివిజన్ ప్రజలు, పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు టివి శ్రీరామ్మూర్తి, రాచకర్ల వెంకట్రావు, డాక్టర్ గుర్రాల రాజ్విమల్, ఎద్దు శశికాంత్ భూషణ్, పదమూడవ డివిజన్ అధ్యక్షుడు అల్లాడి రమేష్ బాబు, పిల్లి ప్రభాకర్, భారీ సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
E song remixed by D J Srivardhan Mixes from Chimakurthi.
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో.
D J three version mixes.
ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో.